కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. ప్రస్తుతం తిరుపతిలో సిట్ అధికారులు శరవేగంగా దూసుకుపోతున్నారు. ఈ సోదాలో ఏ ఏ విషయాలు బయటపడనున్నాయి, అలానే అసలు ఉన్న పలంగా సిట్ అధికారులు తిరుపతిలో సోదాలు చేయడానికి గల కారణాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, తిరుపతిలో సిట్ అధికారులు శరవేగంగా దూసుకుపోవడానికి గల కారణాలేంటి, అలానే సర్వశ్రేష్ఠ త్రిపాఠి సిట్ అధికారి ఈయన ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పడడం, అలానే బోర్డు మెంబర్స్ ఎవరైతే ఆ తిరుపతి వెళ్ళి అక్కడ సోదాలు చేయడం, మాజీ బోర్డు మెంబర్స్ ని పిలిపించి మరీ ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది, అలానే ఏ ఏ విషయాలు బయటపడనున్నాయి ఈ ఎంక్వైరీలో?
ముగ్గురు అధికారులతోటి ఈ యొక్క కూటమిని ఏర్పాటు చేసేసి ఏమేం జరిగింది, లడ్డు ప్రసాదంలో జరిగినటువంటి కల్తీకి సంబంధించి విచారణ నిమిత్తం, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు ఏదన్నా ఉంటే వాటిని వెలుగు చూపించండి అని చెప్పని సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, హర్షవర్ధన్ రాజు గారు, అలాగే గోపీనాథ్ జెట్టి గారు ముగ్గురుతోటి కలిపి ఒక కమిటీ అనేసి వాళ్ళ ఆధ్వర్యంలో విచారణ చేయమంటే దాన్ని చాలా వేగవంతంగా ముందుకెళ్తా ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇది ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది కాదు, యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ఏడుకొండల వెంకన్న యొక్క భక్తులకు సంబంధించి మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. దీన్ని కనుక ఒక రకంగా మనం చూసుకుంటా ఉంటే ఇంకా విస్తృతంగా వెళ్ళే కొద్దీ కొంచెం ఇబ్బందికరమైన విషయాలే ఇవన్నీ కూడా. కాకపోతే అసలు నిజంగా జరిగిందా లేదా, ఈ దోషులు ఎవరు, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానం మీద 5 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందికరమైన కార్యక్రమాలు జరిగినాయి అని, అలాగే ఆ యొక్క సంపదని పక్కదారి మళ్లించే కార్యక్రమాలు కూడా జరిగినాయి అని, దాన్ని అడ్డం పెట్టుకుని శ్రీవాణి ట్రస్ట్ లాంటి కొన్ని వసూలు చేసినాయి కదా 10,500 రూపాయలు దర్శనానికి, అందుట్లో అవకతవకలు జరిగాయని, ఈ అలాగే ఎర్రచందనం చెట్లు, శేషాచలం అడవులో ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు చాలా వరకు కనుమరుగయ్యాయని, ఇవన్నీ కూడా ప్రజలకి తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన అన్ని అసలు ముందు ముఖ్యంగా ఈ లడ్డు కల్తీ అంటే దాంట్లో ఆవు నెయ్యిలో రకరకాల వ్యర్థాలు కలిసినాయి అని, అలాగే మాంసకృతులు సంబంధించిన కూడా కలిసినాయి అని చెప్పని ఇప్పుడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సంబంధించి నివేదిక కూడా వచ్చిన దాన్ని బట్టి దాన్ని ముఖ్యమంత్రి గారు బయటపెట్టడం, దానికి ఈఓ గారు కూడా జరిగిన విషయాలన్నీ ఆయన కూడా బయటపెట్టడం, అలాగే దేవదేవుని యొక్క అభిమానులందరూ ఆగ్రహతోటి ఏందో బయటికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్న సందర్భంగా ఆనాటి ఈ దేవాలయానికి సంబంధించి, అంటే ఈ దేవాలయానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో, నియమించబడ్డారో, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఎదురుదాడి చేసే విధానం, అలాగే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానం కూడా చూసుకున్న తర్వాత ప్రజలు కూడా ఇది అసలు ఏందో నిగ్గు తేల్చాలనే అభిప్రాయంతో ఉన్నమాట వాస్తవమే. దానికి అందుకని ప్రభుత్వం సత్వరమే స్పందించి సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు నియమించారు. ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం చెప్పిన పనులు చేయట్లేదన్న ఉద్దేశంతో ఆయన తిరిగి ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలు నచ్చక తన స్వరాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్ వెళ్ళారు. ఆయనకు ప్రత్యేక అధికారిగా నియమించిన తర్వాత యోగి గారు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి ఆయన పిలిపించుకోవడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఒక అధికారిని నియమించినప్పుడే వాళ్ళ గుణగణాలను కనుక మనం గతాన్ని పరిశీలిస్తే వాళ్ళల్లో ఇది చేయగల సత్తా ఉందా, లేకపోతే ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తున్నారా, నిష్పక్షపాతంగా చేస్తున్నారా అనే ఒక అవగాహన మనం రావచ్చు. ఇప్పుడు ఇలాంటి వ్యక్తులు నియమించినప్పుడు నిస్సందేహంగా అందుట్లో ఏమేమి జరిగినాయో బయటకు వస్తాయి అనేది మాత్రం వాస్తవం. అందుట్లో సిద్ధాస్తులు త్రిపాఠి గారు. కాబట్టి ఇక్కడ అసలు ఏఆర్ ఫుడ్స్ సంబంధించింది డైరీ వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు, రెండోది ఆల్ఫా, ఈ రెండిటికి కూడా అసలు ఏంటి ప్రామాణికం ఏంటి, ఆ రెండిటికి ఇవ్వాల్సిన అవసరం ఏంటి, ఎంతమంది దీంట్లో పాల్గొన్నారు, టెండర్లో ఇచ్చారా లేకపోతే కావాలని ఇచ్చారా, ఈ విషయాలన్నీ ఇప్పుడు బయటికి రావాలి. ఇప్పుడు ఏఆర్ ఫుడ్స్కు సంబంధించి చాలా వివాదాలు జరుగుతూ ఉన్నాయి. సహజంగానే 300 కోట్ల రూపాయల పైన 3 లక్షల లీటర్ల పాల ఉత్పత్తి ఉంటేనే ఇలాంటివి చేయాలని చెప్పని రకరకాలుగా ఉన్నాయి కదా.
అవును.
దానికి సంబంధించింది కనుక మనం చూసుకుంటా ఉంటే ఆ అర్హత ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి లేదు, ఆ డైరీ వాళ్ళకి లేదు. తర్వాత ఆ నెయ్యి తీసుకొచ్చిన ట్యాంకర్లు కూడా వాళ్ళకి సంబంధించినవి కాదు, లేదంటే దేవాలయానికి సంబంధించినవి కూడా కాదు. మరి ఇవన్నీ కూడా లొసుకులన్నీ బయటకు వచ్చిన తర్వాత కొంతమంది రకరకాలుగా, అంటే గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వ్యక్తులకు బినామీలని, లేకపోతే ఈ ప్రభుత్వ పెద్దలకి బినామీ అని, ఇట్లాంటి రకరకాల వాదనలు వినపడతా ఉన్నాయి. ఇవన్నీ బయటికి రావాలి ఈరోజు ముఖ్యంగా. రెండోది ఆల్ఫాకు సంబంధించింది ముస్లిం సంఘాల వారు ఫత్వా కూడా విడుదల చేయడం కూడా జరిగింది. అంటే మనకు కావాల్సినటువంటి మాంసకృత్తులకు సంబంధించినటువంటి పదార్థాలు కూడా ఈ నెయ్యిలో ఉన్నాయి కాబట్టి మనం వాడుకోవచ్చు అని చెప్పని ముస్లిం కంట్రీలకి వాళ్ళు ఫత్వా కూడా విడుదల చేసి ఉన్నారు. కాబట్టి ఇన్ని విషయాలు ఇక్కడ ఉన్న తర్వాత ఏ ప్రాతిపదికన అక్కడి నుంచి నెయ్యి తీసుకుని వచ్చారు, ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత ఆ నేతి కల్తీ జరగలేదని చెప్పి మనం ఎలా చెప్పగలము? అలాగే 328 రూపాయలకు మాత్రమే ఎందుకు, 19 రూపాయలు 28 రూపాయలకు మాత్రమే ఎలా వచ్చింది ఇది, అంత తక్కువ రేటుకి ఎలా రాగలదు? ఈ విషయాలన్నీ ఇప్పుడు నిగ్గు తేల్చడానికే ఈ కమిటీ ముందుకు వచ్చేసింది. చాలా వరకు వరుస క్రమంలో కనపడతా ఉన్నాయి. సహజంగానే ఇలా ఉలికిపాటు చూసిన తర్వాత ఆధారాలు ఇంకా స్పష్టంగా అర్థమైపోతా ఉన్నాయి. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఎందుకంటే వీళ్ళే శుద్ధపూసలు కాదు, వాళ్ళు ఎప్పుడు వ్యాపారస్తులే. ఏ దేంట్లో ప్రజలకు సంబంధించిన ప్రతి దాంట్లో కూడా ఎలా తమకి వాటా సంపాదించుకోవాలో బాగా తెలిసిన నిష్ఠాంతులైన వ్యక్తులే దాంట్లో ఉన్నారు. రెండోది అన్యమతస్తులు, ఇది మనం చాలా గట్టిగా మాట్లాడవచ్చు. ఆ దేవదేవుని దగ్గర కావచ్చు, ఏ దేవాలయాలైనా, చర్చిలోనైనా, మసీదులోనైనా ఆ కమిటీలు అనేవి స్పష్టంగా ఆ మతాలకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉండాలి. కానీ వీళ్ళు నిస్సందేహంగా అన్యమతస్తులే, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి అలాంటి సందర్భంగా ఏలన మరి ఎందుకు నియమించాడు, ఏమి ఆశించి నియమించాడు అంటే మనం కనుక చూసుకుంటా ఉంటే గత 5 సంవత్సరాల్లో హిందూ మతాన్ని, హిందూ దేవాలయాలని, హైందవ సాంప్రదాయాన్ని విచ్ఛిన్నం చేయటం కోసం కావాలని భ్రష్టు పట్టించడం కోసం మాత్రమే ఇతను ఇలాంటివి చేశాడు అనేది గతంలో వాళ్ళ తండ్రి ఇలానే చేశాడు, తిరిగి ఆ ఉదంతాన్ని ఇతను కొనసాగించాడు. అదృష్టం బాగుండి ఆ దేవదేవునితో పెట్టుకున్నాడు కాబట్టి 5 సంవత్సరాలకు ఇంటికి పంపించడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కనుక ఈరోజు కనుక మనం చూసుకుంటా ఉంటే నిస్సందేహంగా ఇందుట్లో ఈవో గారు చెప్పినా, లేకపోతే ముఖ్యమంత్రి గారు చెప్పినా, లేకపోతే ఆ ND national dairy development board వాళ్ళు ఇచ్చిన నివేదిక చూసుకున్నా కూడా ఇందుట్లో ఏదో జరిగింది అనేది స్పష్టంగా కనపడతా ఉంది. నేను ఇందాక ఉదాహరించినట్టు ఇది ఒకటే కాకుండా దేవాలయం మీద జరిగిన పైన దేవాలయంలో దేవాలయానికి వచ్చే ఆస్తులు కావచ్చు, ఆ వచ్చే నగలు కావచ్చు, లేదంటే ఆ విదేశ అంటే డాలర్ల రూపాయలు వచ్చిన దాని మీద కూడా చాలా కుంభకోణాలు ఉన్నాయని చెప్పిన బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే శేషాచలం అడవులకు సంబంధించి ఎర్రసంద్రం ఎంత కొట్టుకెళ్లారు, ఇన్ని విషయాలు కూడా బయటకు తీసుకురావాలి.
ఓకే.
ఇవన్నీ తీసుకురావడానికే ఈ కమిటీ ఏర్పడింది. నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి వెంకటేశ్వర స్వామికి అపారమైన భక్తుడు కాబట్టి ప్రథమ భక్తుడి కింద మనం లెక్కేయాలా. కాబట్టి ఆ దేవదేవుడికి జరిగిన అన్యాయాన్ని నిస్సందేహంగా ఆయన బయటికి తీసుకొస్తాడని మనం భావించాలి. ఇందులో రాజకీయ ప్రమేయాలు లేకుండా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎవరైతే దోషులైతే ఉన్నారో వాళ్ళ శిక్షలు వేస్తే అవన్నీ కూడా దేవుడే చూసుకుంటాడని అయితే నేను భావిస్తున్నాను. నిస్సందేహంగా ఆయనే ముందుకు నడిపిస్తున్నాడని నేను భావిస్తున్నాను. కాబట్టి సత్వరం హిందూ మనోభావాలకి ఎక్కడైతే అపచారం జరిగిందో, ఆ దేవుడికి ఎలా అయితే అపచారం జరిగిందో, ఆ లడ్డు ఏ విధంగా అపవిత్రమైందో వాటన్నిటికి కూడా సాక్ష్యాధారాలు బయటకు వస్తాయని అయితే నేను భావిస్తున్నాను.
Okay, right. Thank you so much sir.